కొడకా చెవిలో మోగుతున్నాయి, మారు మోగుతున్నాయి. ఆ మాటలు అన్నదానికి లేదు. బ్రిటిష్ వాళ్ళని గుండెలు చీల్చి వాళ్ళని గొడ్డె గొడ్డెలు తీసుకొని ఏదంటే అది తీసుకొని కొట్టి నా కొడుకుని ఈ దేశం లేకుండా, మన దేశంలో లేకుండా ఈ నా కొడుకుని బయట దేశం తరిమేయాలని తరిమి కొట్టినాం. తరిమి కొడితే వాళ్ళు పోయేటప్పుడు ఏం చేసిండ్రు, అయ్యే పిచ్చికాయలు ఉంటాయి చూడు, కంప ముళ్ళు గుచ్చుకుంటాయే, ఆ పిచ్చికాయలు ఇన్ని కాయలు పట్టుకొని నా కొడుకులారా అడవిలో పుట్టిన అడవిలో చావనరా నా కొడుకులారని ఆ పిచ్చికాయలు వేసిపోతే ఇవాళ కంప ముళ్ళు ఎక్కువ ఏడబడిన గుట్టలు గుట్టలు పెరిగి వాటిల్లో మనం రాయలసీమ మనం ఎప్పుడు అడవి బిడ్డలం, మనం అడవి బిడ్డలం మనం వాళ్ళు ఏం అడవి బిడ్డలు కాదు.
హ్మ్. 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 అవును.
వాళ్ళు ఎప్పుడు ఏసీ పెట్టుకొని ఏసీలో బతికిన వాళ్ళు, వాళ్ళు పని చేసిన వాళ్ళు కాదు మన లెక్క.
అవును.
మనం గాలికి నీరుకు వానకు ఎండకు అన్నిటికి తడిసి మనం ఉక్కు మంది ఉక్కుబాడి, వాందే ఉంది ఉక్కుబాడి, వాడు ఏసీలో బతికేవాడు. గట్టిగా పిడికలు బిగించి ఒక గుద్దు గుద్దినామా ఆ ఇంగ్లీష్ వాడు ఊరికనే చచ్చిపోతాడు. మనం చావమే, నాలుగు షాట్లు ఇచ్చినా కానీ ఒక్క షాట్కైనా గట్టిగా ఉంటాం మనం.
అవును.
అది మనది. అట్ట చేయబట్టి ఆ బ్రిటిష్ వాళ్ళందరినీ సర్వనాశనం లేకుండా వాళ్ళ నారు లేకుండా తరిమి కొట్టిండ్రు మన వాళ్ళు. ఇవాళ మనం మనం మిద్దెలు కట్టించుకున్నాం, అన్నీ కట్టుకున్నాం, తిన్న కాడికి తిన్నా ఉన్న కాడికి ఉన్నా ఏదో మనం తింటున్నాం అట్టు ఉంటున్నాం అయ్యా. అది మన అప్పటి నుంచి లేదుగా.
అవును.
మన పూర్వకాలంలో కొర్ర సంగటి, జొన్న సంగటి, సద్ద బువ్వ, ఆరికి బువ్వ, వరి అన్నం లేదు, వరి అన్నం లేదు, జొన్న బువ్వ, జొన్న సంగటి, జొన్న అంబలి అదే తాగేది.
అవునవును. వరి అన్నం లేదు.
ఇంతంత పోస్తారు. ఏం తాగబుద్ధి అవుతుంది, అది తాగితే ఏం ఆకలి ఏం కాదుగా, ఇంకా ఆకలి అవుతుంది.
హ్మ్. హ్మ్.
మనం ఇంత ఇంత తినేవాళ్ళం, ఇంత ఇంత తినేవాళ్ళం. నా కొడుకులు వచ్చేది, వాళ్ళు మంచి మంచి బంగారు ప్లేట్లు బంగారు కంచాలలో పెట్టుకుని తింటారు నా కొడుకులు, తెల్ల నా కొడుకులు. మనకు లేదు. అన్నం పెట్టమంటే వాళ్ళు తిని పారేసిన ఎంగిలి మెతుకులు ఉంటాయి చూడు, అవి తినాలా మనం.
అవును.
అట్టా చేసిండ్రన్నా. చేయబట్టే మన దేశాన్ని మనమే స్వాతంత్రం, మన దేశానికి మనం స్వతంత్రం తెచ్చుకోవాలి. కానీ ఈ నా కొడుకులు ఎందుకు రాని కదూ, అందరినీ తరిమి కొట్టింది, అందరు పోయిండ్రు. ఈరోజు మన రాజ్యం మనకు నిలబడిపోయింది. మన రాజ్యంలో మనం తిన్నా తినబోయిన మన రాజ్యంలో మనం బతుకుతున్నాం. అది అన్నా
బావుంది. మీరెంతవరకు చదువుకున్నారు?
నేను చదువుకోలే.
ఏం చదువుకోలేదు.
మన తల్లిదండ్రులు సృష్టించిండు, భూమి మీద పడేసిండు. కాకుంటే ఏలుముద్ర కానీ ఈరోజు కూడా ఏలుముద్రే.
గ్రేట్ ఇన్ని తెలిసాయంటే మీకు గ్రేటే కదా! ఇన్ని విషయాలు తెలిసాయంటే చదువుకున్నోడికి కూడా ఇన్ని తెలియవు ఈరోజు.
సరేలే, చదువుకున్నోడే కాదు, బుద్ధి కావాలి, జ్ఞానం కావాలి.
అవును. జ్ఞానం ఉంటేనే ఏదైనా చేయగలం.
జ్ఞానం ఉంటే ఏ దేశమైనా పో, ఏ రోజు ఏ రాజ్యమైనా పో, సత్త రాజ్యమైన పోయినా కానీ మన దేశం మన ఇంటికి మళ్ళీ మనం తిరిగి వస్తాం. ఏంది ఏది తెలియకుంటే అక్కడే పోతాడు వాడు, ఏం తెలియకుండా.
అవును.
అది కనుక్కుంటేనే జ్ఞానం కావాలి. చదువుకొని ఆస్తులు ఉంటాయి, అంతస్తులు ఉంటాయి, అవి మనం వెంట రావే. మనం ఈ ఈ భూమి మీద ఉన్న రోజులే భోజనం అన్నం కోసమే మనం ఉండేది.
అవును. అది కాదు.
మనం చచ్చిపోతే లేదు, మన తల్లి కడుపులోంచి ఎట్లా జన్మించినామో రేపు అట్టనే పోతాం ఈ భూమికి అర్పితమై. ఈ క ఈ గుడ్డ కూడా మన వెంట రాదు. వస్తుందా? ఆస్తులు వస్తాయా? అంతస్తులు ఏమైనా వస్తాయా? ఏం రావు. మనం ఎట్లా వచ్చినామో అట్నే పోతాం.
అవును.
ఇవి అట్నే ఉంటాయి. వాటిల్లో మనుషులు ఉండరు.
అది దేవుడు పెట్టిన ఆయుష్. ఇది ఈ మా ఆయుష్ మానవుడు పెట్టినకి ఆ పరమశివుడు పెట్టిండు. పరమశివుడు ఈ వరం పోసిండు మానవుడికి. మట్టి కుండ అయినావురా, మట్టి కుండ ఊపిరి పోసి అవయవాలన్నీ పెట్టి ఊపిరి పోసి గాలి వేసి పెడితే మనుషులమైన ఈరోజు భూమిలో తిరుగుతున్నాం అన్నయ్య. దేవుడు పెట్టిన ఊపిరే ఏ రోజుకైనా ఆ దేవుడు తీసుకొని పోయేవాడే.
అవునవును.
మరి మంచి కావాలా, యాడికి పో, ఏ దేశంలో అయినా ఉండు, మంచి కావాలి అన్నా అంటే ఏం తమ్ముడు అది చాలు. మొన్నటిదాకా విజయవాడలో ఉన్నా, విజయవాడలో ఉంటే ఆడ విజయవాడలో ఉండేయటంలే వాళ్ళు గుండెలని అక్కడ వాళ్ళే గంగిరెడ్లు, మా ఏరియా వాళ్ళు కాదు, అక్క విజయవాడలో ఉండేవాళ్ళు.
హ్మ్.
ఇక పెద్ద సిటీ ఉందనుకో, పెద్ద సిటీ మాకు వదిలేసి చిన్న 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 బజార్లు, చిన్న చిన్న సిటీలు ఉంటాయి చూడు, అలాంటివి మీరు చూసుకోమంటారు వాళ్ళు.
ఆహా!
పెద్ద సిటీలకు వచ్చినామా మీ యావులు గుంజుకొని మీ కాడ డబ్బులు పీక్కొని మిమ్మల్ని అందరినీ కొట్టి గందరగోళం చేసి ఏంది ఈ ఏరియాలో తిరగకుండా చేస్తాం అని మాట్లాడుతుంది. ఏంటంటే కొట్టడానికి వస్తున్నారు. అందుకని మేమందరం కలిసి ఆడ ఒక సర్పంచ్ని ఎన్నుకున్నాం. ఆ సర్పంచ్కి చెప్పినాం. సర్పంచ్ ఏం చేసిండు, ఏమరా నువ్వు ఓటు వేయలేదు కదా, ఓటు వేయకపోయినా కానీ సారు ఓటు వేయాలా సారు, మా ఓట్లన్నీ ఇక్కడికి కదా వచ్చేది, మరి నువ్వు అంటున్నావు ఇది గుంటూరు జిల్లా కావచ్చు, మాది ప్రకాశం జిల్లా, ఇది గుంటూరు జిల్లా, మరి గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఉండడా లేడా అన్న. గుంటూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు, మరి జగన్మోహన్ రెడ్డి గుంటూరు జిల్లాలో ఉన్నప్పుడు మరి ఒంగోలు జిల్లాలో కూడా ప్రకాశం ప్రకాశం జిల్లాలో కూడా జగన్మోహన్ రెడ్డి ఉంటాడు కదా అనేరికి ఆ మాట అంటే ఆ మాటకు ఎవరు ఏం మాట్లాడలే, ఏం మాట్లాడలేక ఇంకా సైలెంట్ అయిపోయింది. సైలెంట్ అయిపోయి ఇంకా దానికి వాళ్ళందరూ వచ్చి డబ్బులు కట్టు, అవి కట్టు, లేకుంటే మీ ఆవులు మేము కట్టేసుకుంటాం అది ఇది అని చెప్పి మూడు పదిహేను రోజుల దాకా వాళ్ళ ఇళ్ళ కాడ కట్టేసిండ్రు మా ఆవులు. మాకు ఇయ్యలే. మా వాళ్ళు అంతమందిని పిలుచుకొచ్చుకుంటే ఎవరికి ఇయ్యలే. ఇవ్వకపోతే ఇంకా నేను పోయి డైరెక్ట్గా అదే ఆడ విజయవాడ ఆర్టీఓ ఆఫీస్లో పోయి మా ఊరు మా ఊరు అతను ఒకడు ఉన్న ఒక ఆయన ఉన్నాడు సీఎం, ఆ సీఎంను పట్టుకున్నాను నేను పోయి, ఏమండి మరి మేము గంగిరెద్దు వాళ్ళం ఇన్ని రోజుల నుంచి దేశం మీద తిరుగుతున్నాం, ఈ రోజు వరకు మమ్మల్ని ఎవరు అనలేదు, మేము దొంగతనం చేయలేదు, లంచతనం చేయలేదు, ఏం చేయలేదు, గోమాతను పట్టుకుంటాం అయ్యా అంటున్నాం, ఏదో మీలాంటి వాళ్ళు పది రూపాయలు ఇస్తే తీసుకుంటున్నాం పోతున్నాం అంతవరకు. కానీ ఇదేం సార్ విజయవాడ నుంచి వచ్చి ఈ గుంటూరు వాళ్ళంతా మమ్మల్ని గందరగోళం చేస్తున్నాం, ఇక్కడ తిరగనీయటం లేదు, ఇక్కడ తిరిగితే మీ ఆవులు పట్టుకొని మేము కట్టేసుకుంటాము, మీ డబ్బులకి లేదంటే మీ ఆవులు తీసుకుపోయి ఏరే వాళ్ళకి అమ్ముతాము, కోసే కోసుకునే వాళ్ళకి అమ్ముతాము అని దాదాగిరి చేస్తున్నారు సార్ అది ఇది అని చెప్తే, అప్పుడు లేదు ఇట్లా కారు వేసుకొని పారా నేను వస్తున్నానని చెప్పి ఆ కార్లో ఎక్కించుకొని మమ్మల్ని కార్లో ఎక్కించుకొని ఆయన ముందు మేము వెనక కార్లోనే కూర్చొని డైరెక్ట్గా అడిగి పోయినాం వాళ్ళ కాడికి, గుందలకి పోయినాం, కొండ మీదకి.
హ్మ్.
కొండ మీదకి పోయి అయ్యే మిమ్మల్ని ఎవరెవరు పట్టుకున్నారు చూపిరానే, అందుకే వాడతారు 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 అని నలుగురిని ఫోన్ చేశా. ఆ కాలనీలే కల్లా నలుగురు ఎడ్డంట వాళ్ళు. ఆ నలుగురు వచ్చా బయటికి, వచ్చే ఏ ఏంది అది ఇదని, ఏంది ఏంది అంటున్నావు సార్, వీడు చూడు సార్ ఏంది ఎక్కువ లొల్లి చేస్తున్నా అది ఇది అంటే, ఆడింతలో లోట కట్ట నేను లోట కట్ట పీక్కొని వాడిని రెండు బాధలు బాధ. ఏంరా నీ దేశమా, నీ దేశం నువ్వు విజయవాడ కాదని లేదు, నువ్వు ఎప్పుడో సంక్రాంతి పండగకు పోయేవాడు. ఇది మీ వాళ్ళందరూ కూడా ఎప్పుడంటే అప్పుడు తిరగడు, ఎప్పుడో సంక్రాంతి పండగకు పోతారు, ఆ కొట్లు తిరుక్కుంటారు, ఇంకా పోతారు. సంవత్సరం దాకా నాకు నా కొడుకులారా సంవత్సరం దాకా రారు కదరా ఇక్కడ తిరగటానికి సెంటర్లో. ఎప్పుడో సంవత్సరానికి ఒక్కసారి సంక్రాంతి పండగ వస్తుంది, ఆ రోజు కొట్టుకు ముప్పై వేలు ఇరవై వేలు యాభై వేలు లక్ష కొడతావు నా కొడక. ఈడు మామూలుగా వచ్చి వాడెవడో ఐదు రూపాయలు ఈడు పది రూపాయలు వాడు ఒక వంద ఒక ఐదు వందలు వాడు ఒక వెయ్యి రూపాయలు ఇస్తే వాడు సంపాదించుకున్నాను, వాని డబ్బుల మీద వాడి కడుపు మీద నువ్వు వ్యసనం పడతావు కదరా నా కొడక అది ఇది. వాళ్ళందరూ కొట్టింది కొట్టింది. అప్పటి నుంచి మా మీద ఏదైనా అన్ననుకో నేను ఒకటే మాట అంటా, మా మీద చెయ్యి చేసినామంటే ఎమ్మటే కొడతా ఫోను, సీఎం వస్తాడు ఇప్పుడు మునిషియల్లో అంటే చాలు, ఇంకా మా మీద ఇంకా చెయ్యటానికి లేదు. అట్లా కొన్ని రోజులు తిరిగినాము, తర్వాత ఎందుకు లేని మేము వదిలేసినామన్నా.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ ఊరు అంట అది, మా ఊర్లోకి మీరు రావటానికి లేదు, మీ ఊరికి పోయి మీ ఊర్లో ఉన్నాయి కదా, మీకు ఉన్నాయి కదా సిటీలు, అక్కడ పోయి తిరగాలి కానీ మా ఊరికి వచ్చేది ఏంది నువ్వు అని రూబాబు చేస్తున్నావు. రూబాబు చేస్తుంటే ఇంకా మనం ఏం చేయలేక సైలెంట్గా ఉండి ఉండి తర్వాత భగవంతుడే ఉన్నాడులే అని నేను కూడా ఎగిరిపోయాను. ఏం చేస్తాం.
అంతేలే.
అలే.